జోగులాంబ గద్వాల్ జిల్లా ఎర్రవల్లి 10వ బెటాలియన్లో ఏసీపీ డీఎస్పీ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో అధికారుల దాడులు. సస్పెండ్ అయిన కానిస్టేబుల్ గోవర్ధన్ కు అనుకూలంగా వ్యవహరించడానికి 50,000 రూపాయలు లంచం డిమాండ్. 50,000 తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ అసిస్టెంట్ కమాండెంట్ వి నరసింహస్వామి. మరో 10,000 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ అబ్దుల్ వహాబ్. దర్యాప్తు జరుపుతున్న ఏసీబీ అధికారులు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఎర్రవల్లి 10వ బెటాలియన్లో ఏసీపీ డీఎస్పీ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో అధికారుల దాడులు. సస్పెండ్ అయిన కానిస్టేబుల్ గోవర్ధన్ కు అనుకూలంగా వ్యవహరించడానికి 50,000 రూపాయలు లంచం డిమాండ్. 50,000 తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ అసిస్టెంట్ కమాండెంట్ వి నరసింహస్వామి. మరో 10,000 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ అబ్దుల్ వహాబ్. దర్యాప్తు జరుపుతున్న ఏసీబీ అధికారులు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఎర్రవల్లి 10వ బెటాలియన్లో ఏసీపీ డీఎస్పీ కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో అధికారుల దాడులు. సస్పెండ్ అయిన కానిస్టేబుల్ గోవర్ధన్ కు అనుకూలంగా వ్యవహరించడానికి 50,000 రూపాయలు లంచం డిమాండ్. 50,000 తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ అసిస్టెంట్ కమాండెంట్ వి నరసింహస్వామి. మరో 10,000 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ అబ్దుల్ వహాబ్. దర్యాప్తు జరుపుతున్న ఏసీబీ అధికారులు.